హాయ్ అండి, ఈరోజు అయితే వన్ మోర్ వీడియో అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ meesho నుండి ఒక పార్సిల్ అయితే వచ్చేసింది. ఏంటా అనేసి చూసేద్దాం, ఓకేనా? సో చూడండి, ఇదైతే హెడ్ హెడ్సెట్ అండి. అంటే బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు ఇది. సో సాంగ్స్ వినొచ్చు, కాల్ కూడా మాట్లాడచ్చు అది. సో అలా అనేసి meeshoలో అయితే ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఇదైతే బ్లూ కలర్లో ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడిందంటే two fifty above two sixty అట్లా పడింది. సో బాగుంది అండి. సో నాకు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. అలాగే యూట్యూబ్ అనేది మన వీడియోస్ని ఫార్వర్డ్ చేస్తుంది, ఓకేనా? సో ఇది చూడండి, బ్లూటూత్తో మొబైల్కి బ్లూటూత్ బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఆర్డర్ పెట్టడం జరిగింది. సో చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీని ఏమంటారు, ఈరోజు అయితే వచ్చింది. క్వాలిటీ బాగుంది. ప్లస్ అది సాంగ్స్ వింటుంటే కూడా, కాల్స్ మాట్లాడుతుంటే కూడా వాయిస్ అయితే చాలా క్లియర్గా వినిపిస్తుంది, ఓకేనా? వీడియో నచ్చితే like, share and subscribe. Okay friends, bye.